అందరికీ నమస్తే అండి. Welcome to Lokshita vlogs. ఈరోజు మనం ఇంట్లోనే ఈజీగా గోధుమ పిండి చిప్స్ నోటికి రుచిగా పిల్లలు తినే విధంగా ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తానండి. ఈ గోధుమ పిండి చిప్స్కి నేనైతే ఓన్లీ గోధుమ పిండి ఒక్కటే వాడుతున్నానండి. దానికోసం మీకు చూపించిన విధంగా 2 కప్పులు గోధుమ పిండి తీసుకున్నానండి. అందులో సరిపడినంత సాల్ట్ వేసుకుని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ పంచదార వేసుకున్నానండి. పంచదార వేసుకోవడం వల్ల కలరు వస్తుంది, తినడానికి రుచిగా ఉంటుందండి, తీయగా. దాని గురించి అయితే నేను పంచదార వేసుకున్నాను. ఇందులోనే ఇంట్లోనే తయారు చేసుకున్న నెయ్యి ఉందండి. ఈ నెయ్యిని 2 టేబుల్ స్పూన్స్ అయితే వేసాను. ఈ నెయ్యి ప్లేస్లో ఆయిల్ కూడా వేసుకోవచ్చండి, అది మన ఇష్టమే. నేనైతే పిల్లల కోసం కాబట్టి నెయ్యి అయితే వేసాను. ఎప్పుడు చేసినా ఇలా నెయ్యి వేసే చేస్తానండి. ఇది బాగా కలుపుకోవాలన్నమాట. పిండికి బాగా పట్టాలి ఈ నెయ్యి, పంచదార, ఉప్పు అనేది బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక పిండి ముద్ద అయిందంటే చాలా బాగా అన్నీ కలిసినట్టు అండి. ముద్ద అవ్వకుండా పొడి పొడిగా ఉందంటే ఇంకా బాగా కలపాలన్నమాట. ఇలా అయిన తర్వాత ఇందులో కొంచెం కొంచెం వాటర్ వేసుకుని సేమ్ మనం చపాతీ పిండి ఏ విధంగా అయితే కలుపుకుంటామో ఆ విధంగానే మొత్తం అంతా పిండి అంతా కలుపుకోవాలండి. మనకైతే చపాతీ ముద్ద రెడీ అయిపోయింది. ఇది మనం బాగా కలుపుకున్నామా లేదని చూసుకోవడానికి మొత్తం అంతా అయిపోయాక పిండి మొత్తం కలుపుకున్న తర్వాత ఇలా వేలు పెట్టామంటే చేతికి అంటుకోకుండా ఉండాలన్నమాట. అప్పుడు మనకి కరెక్ట్గా తయారైపోయినట్టేనండి. దీన్ని పైన తడి ఆరకుండా ఉండడం కోసం నేనైతే 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని మొత్తం అప్లై చేసి పెట్టుకున్నాను. ఎంతసేపు నానబెట్టుకుంటే అంత బాగా వస్తాయండి ఈ గోధుమ పిండి చిప్స్ అనేవి. నేనైతే హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకున్న తర్వాత చూసారు కదా ఎంత స్మూత్గా ఎంత బాగా ఉందో పిండి అయితే. ఇప్పుడు దీన్ని మొత్తం అంతా ఒకసారి కలుపుకుని మనమైతే ఉండలు చేసుకోవాలండి. నేనైతే ఎక్కువగా ఏమీ కలపలేదండి. చపాతీ పిండి అనేది చాలా తక్కువే చేశాను. నేను ఎప్పుడు చేసినా తక్కువగానే చేసుకుంటాను, ఎక్కువగా చేయను. ఎందుకంటే మా పిల్లలు ఎప్పటికప్పుడే తినేస్తారు కాబట్టి మళ్ళీ కావాలంటే చేసుకుంటాను, కానీ ఎక్కువ చేసుకుని స్టోర్ అయితే పెట్టుకోను. ఈ విధంగా మనకి ఉండలు అయిపోయిన తర్వాత దీన్ని చపాతీ కింద చేసుకోవడమేనండి. ఇలా చపాతీ కింద చేసుకున్న తర్వాత మనకి నచ్చిన షేప్స్లో దీన్ని కట్ చేసుకోవచ్చండి. నైఫ్తో క్రాస్గా కట్ చేసుకుంటే డైమండ్ షేప్ వస్తుంది, లేదా బాక్స్ కింద కట్ చేసుకోవచ్చు, లేదా ఏదైనా మన ఇంట్లో రౌండ్గా ఉన్న మూతలు ఉంటే నేను మీకు చూపించిన విధంగా అయితే చేసుకోవచ్చు. నేనైతే ఇలా రౌండ్గా ఉన్న మూతలతో చేసుకున్నానండి, రౌండ్ షేప్స్ వచ్చినాయి.
ఇప్పుడు అన్నీ ఈ విధంగానే తయారు చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇలా పక్కన పెట్టేసిన తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకోవాలండి. అందులో డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె వేసుకుని బాగా మరగనివ్వాలండి. ఈ ప్రాసెస్ మొత్తం మీడియం ఫ్లేమ్లోనే చేయాలండి. పెద్ద మంట పెట్టామంటే వేయగానే మాడిపోతాయి. చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక్కడే టేస్ట్ మొత్తం మారిపోతూ ఉంటుంది. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ రౌండ్ కలర్ బిస్కెట్స్ని అందులో వేసేసి నూనెలో బాగా వేపుకోవడమేనండి. చాలా ఫాస్ట్గా వేగిపోతాయండి. మనకి 3 మినిట్స్లోనే బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే ఓ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. నేను రౌండ్ షేప్తో పాటు డైమండ్ షేప్లో కూడా కట్ చేసుకున్నానండి. అన్నీ కలిపి ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇదే నేను మీకు చూపించాలనుకున్న గోధుమ పిండి బిస్కెట్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్తే.